హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ వంట చేసే పని ఏమీ లేదు కాబట్టి నైట్ అయితే గిన్నెలు కూడా ఏమీ కడగలేదు, అలాగే పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ లేచి వాటర్ తాగేసి అయితే గిన్నెలు కడగడం స్టార్ట్ చేశాను. ఎప్పుడు అయితే నేను నైటే కడిగి పెట్టేసుకుంటాను, మార్నింగ్ లేచేటప్పటికైతే ఆరిపోతాయి, నీట్గా సర్దేసుకోవచ్చు అని చెప్పేసి. నైట్ ఎందుకో కడగాలి అనిపించలేదు, అందుకనేసి అయితే అట్లాగే వదిలేశాను. అందులోనూ చాలా ఎక్కువ గిన్నెలే ఉన్నాయన్నమాట ఈరోజు కడగడానికి. ఫస్ట్ అన్నిటికీ అయితే నీట్గా సోప్ పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే వాష్ చేసేయాలి. ఇక్కడ నేను రోజు గిన్నెలు పెట్టినటువంటి స్టాండ్ అయితే చాలా చిన్నది. ఇప్పుడు ఉన్నటువంటి గిన్నెలన్నీ దానిలో పట్టవు, అందుకనేసి అయితే ఇప్పుడు స్టీల్ ర్యాక్ తీసుకొని వచ్చాను. ఇదైతే లాస్ట్ ఇయర్ నేను ఇండియాకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను అనమాట. సూట్ కేస్ పట్టే సైజ్ చూసి షాప్లో అలాగే తీసుకొని వచ్చాను. కరెక్ట్గా సూట్ కేసులో అయితే ఫిట్ అయిపోయింది. ఇక్కడ నేను ఎన్నిసార్లు స్టీల్ ర్యాక్ కొన్నా కానీ అది ఫాస్ట్గానే చిలుము పట్టేస్తుంది. దాంతోపాటు కొంచెం చిన్న సైజే దొరుకుతూ ఉన్నాయి, పెద్ద సైజ్ అయితే అసలు దొరకడం లేదు. అందుకని అయితే ఇండియా నుంచి తీసుకొని వచ్చాను. ఇది కూడా నాకు ఒక 1500 దాకా పడింది అనుకుంటాను. కాకపోతే నేను ఎప్పుడు అయితే వాడను దీన్ని, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. మళ్ళీ ఇది కూడా సిలుం పట్టేస్తుందేమో అని చెప్పేసి. ఎక్కువగా గిన్నెలు ఉన్నాయి ఇంకా నాకు చిన్న దానిలో పట్టవు అనుకున్న రోజు మాత్రమే దీన్ని అయితే తీస్తాను. దీనిలో పెట్టిన తర్వాత అయితే ఒక 2-3 అవర్స్ ఉంచేసి వెంటనే మళ్ళీ తుడిచేసి అయితే ర్యాక్లో సర్దేసుకుంటాను. ఎక్కువగా వాటర్ అయితే ఎక్కడైతే ఉంటాయో ఆడైతే రస్ట్ లాగా పట్టేస్తుంది, అందుకని ఎక్కువసేపు అయితే ఉంచడం లేదు. ఇండియాలో అనుకోండి బాగా ఎండ తగులుతూ ఉంటుంది, వాళ్ళు బయట పెట్టేసింటారు కాబట్టి ఫాస్ట్గానే డ్రై అయిపోతాయి. మాకు అంత బాగా ఎండ అయితే రాదు కదా, అందుకనేసి అయితే ఫాస్ట్గానే పోతున్నాయి ర్యాక్స్ అన్నీ. ఇంకా దీంట్లో స్పూన్లు అవి పెట్టిన దానికైతే స్టాండ్ ఏమీ లేదు. నేను వాల్మార్ట్లో అయితే ఆ ప్లాస్టిక్ తీసుకుని వచ్చి పెట్టుకున్నాను. దానిలో అయితే స్పూన్స్ ఇంకా గెంటెలు నైఫ్లు అవన్నీ అయితే పెట్టేస్తాను అనమాట, నాకు తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనేసి. రోజు డిష్ వాషర్ ఆన్ చేసుకోకపోయినా ఇట్లా ఎక్కువ గిన్నెలు ఉన్న రోజైనా ఆన్ చేసుకోవచ్చు కదా అనే డౌట్ రావచ్చు మీకు. నాకైతే డిష్ వాషర్ ఎలా ఆన్ చేయాలో కూడా రాదు. దాంతోపాటు నా దగ్గర అయితే లిక్విడ్ కూడా లేదనమాట, అందుకని హ్యాండ్తోనే వాష్ చేసేస్తాను. ఒక 20 మినిట్స్ అయితే పట్టింది నాకు ఇప్పుడు ఆ గిన్నెలన్నీ కడగడానికి. అదే డిష్ వాషర్లో వేస్తే 1 అవర్ లేదంటే 1.5 అవర్ అయినా తీసుకుంటుంది అనమాట. స్టవ్ అయితే నేను సండే క్లీన్ చేయాలి, ఈరోజైతే వెన్స్డే అయిపోయింది, క్లీన్ చేయలేదు. అందుకని ఇప్పుడు ఓపికగా అయితే స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంతకుముందు అయితే లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి అప్పుడు ఉదయం ఒకసారి, ఆఫ్టర్నూన్కి ఒకసారి, నైట్కి ఒకసారి ఇలా 3 సార్లు వంట చేయాల్సి వస్తూ ఉండేది. ఎక్కువ స్టవ్లో పడిపోతుంది, క్లీన్ చేయాల్సి వచ్చేదన్నమాట. ఇప్పుడైతే నేను ఒకేసారి మార్నింగే వంట చేసేస్తున్నాను, అదే మాకు నైట్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కూడా ఏది చేయడం లేదు నేను. ఇప్పుడు నాకైతే టైం ఆల్మోస్ట్ 9 అయిపోతూ ఉంది. ఇంకా నేను స్టవ్ తుడిచేసుకొని ఇల్లు జిమ్మేసుకుంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు.
5 డేస్ తర్వాత స్టవ్ క్లీన్ చేస్తున్నా కాబట్టి స్టవ్ మీద అయితే కొంచెం ఎక్కువగానే పడిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసేసాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో పపాయా ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రేప్స్ ఉన్నాయి, యాపిల్ ఉంది. స్కూల్ ఉన్నప్పుడైతే ఫ్రూట్స్ స్కూలు పెట్టేస్తున్నా కాబట్టి ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇప్పుడు ఇంట్లోనే ఉండడం వల్ల అయితే స్నాక్స్ తినేస్తున్నాం కానీ ఫ్రూట్స్ అయితే ఏమీ తినడం లేదు. అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసి బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ అయితే పెట్టేస్తున్నాను. ఫ్రూట్స్ తినేసి అయితే లంచ్ ప్రిపేర్ చేసేస్తాను. అది ఒక 11:30 కల్లా అయిపోతుంది. అప్పుడైతే నేను లంచ్ కూడా చేసేస్తాను, పని కూడా అయిపోతుంది. 3కో అలాగైతే ఏదో ఒక స్నాక్స్ తినేసి 7 o'clock అయితే మళ్ళీ డిన్నర్ తినేస్తాము, సరిపోతుంది. ఈరోజు లంచ్ కోసం అయితే కోడిగుడ్డు వంకాయ వేసి అయితే పులుసు పెడుతున్నాను. పొటాటోస్ ప్రతిసారి తెస్తున్నాను కానీ వాడడం లేదనమాట, పారేస్తున్నాను. అందుకనేసి ఈరోజు అయితే పొటాటోతో ఫ్రై లాగా పెట్టేస్తున్నాను. రైస్ అయితే కూడా ఆల్రెడీ కడిగేసి పెట్టేసుకున్నాను.
వంట స్టార్ట్ చేయడానికైతే ఇంకొక 1 అవర్ అయినా పడుతుంది. ఈ లోపలైతే రైస్ అనేటివి నానుతూ ఉంటాయి.
ఇప్పుడు నేను ఇల్లంతా చిమ్ముతూ కూర్చుంటే టైం చాలా అయిపోతుంది. అందుకనేసి కిచెన్లో కొంచెం మాత్రమే చిమ్మేస్తున్నాను. దాని తర్వాత అయితే మధ్యాహ్నము మిగతాది కూడా చిమ్మేసుకుంటాను. నాకు బాగా సన్ వచ్చిన తర్వాత ఇల్లు చిమ్మడం అంటేనే ఇష్టం అనమాట. అంత నీట్గా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కడ డస్ట్ ఉందో కనిపిస్తుంది, నీట్గా చిమ్మేసేయచ్చు. ఇప్పుడైతే మేము అన్ని లైట్స్ వేసుకుంటే కానీ సరిగా ఇంట్లో కనిపించదు, అందుకని అయితే కొంచెమే చిమ్ముతున్నాను. మిగతా అంతా కూడా అంత పెద్దగా దుమ్మేమీ ఉండదు, ఓన్లీ కిచెన్లోనే దుమ్ము ఎక్కువగా ఉంటుంది. మనం వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కింద పడతాయి కాబట్టి కిచెన్లోనే చెత్త అనేది అయితే ఎక్కువగా వస్తుంది. అందుకనేసి అయితే ఫస్ట్ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. నా బ్రేక్ఫాస్ట్ తినడం కోసం అయితేనేమో పపాయ కట్ చేసుకుంటున్నాను. ఈ లోపల అయితే ఎగ్స్ బాయిల్ చేసుకోవడం కోసము కొంచెం అయితే వాటర్ కూడా బాయిల్ చేస్తున్నాను. ఎగ్స్ అయితే తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెడుతున్నాను. రైస్ అయితే ఆల్రెడీ కడిగేసి పెట్టినా కాబట్టి ఇప్పుడైతే స్టవ్ కూడా ఆన్ చేసేసాను. వంట అయ్యే లోపల అయితే రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఈ పపాయ అయితే నేను కట్ చేసి 3 డేస్ అయ్యింది. ఫస్ట్ రోజు అయితే ఒక హాఫ్ కట్ చేసాను. సెకండ్ డే అయితే హాఫ్లో హాఫ్ కట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే మిగతా హాఫ్ తినేస్తున్నాను. ఇది కొంచెం గట్టిగానే ఉంది, అందుకని స్కిన్ అయితే కొంచెం ఎక్కువగానే తీసాను. ఫ్రిడ్జ్లోంచి తీసినటువంటి పపాయ కాబట్టి ఇంకా అయితే చల్లగా ఉందన్నమాట. నేను బయట పెట్టి 1 అవర్ దాకానే అయింది. నేను లేవగానే బయట పెట్టుంటే బాగా అయిపోయిండేది, కొంచెం లేటుగా బయట పెట్టాను అనమాట. అందుకని ఇంకా అయితే చల్లగా ఉంది. కట్ చేసి ఒక పీస్ తిన్నాను, మిగతాదైతే పక్కన పెట్టేసుకున్నాను. వంట చేస్తూ అయితే పపాయ తినేస్తాను. ఈరోజైతే నేను పులుసు చేస్తున్నా కాబట్టి ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగానే పడతాయి. మీరు పులుసులో ఎన్ని ఆనియన్స్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. కొంచెం అయితే చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నాను. నేను చింతపండు అయితే చాలా తక్కువగా వాడతాను, టమాటోసే ఎక్కువగా యాడ్ చేసుకుంటాను.
హాఫ్ కేజీ చింతపండు అయితే నేను 6 మంత్స్ నుంచి ఇంకా వాడుతూనే ఉన్నాను. అప్పటికి మా ఇంట్లో సాంబార్ ఎక్కువ చేస్తాము, పులుసులు ఎక్కువ చేస్తాము. ఈ మధ్య అయితే నేను ఆకుకూర పప్పులో కూడా కొంచెం అయితే చింతపండు యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగా వస్తుంది అని చెప్పేసి. పులుసులో అయితే నేను కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేస్తాను. పొటాటోస్ అయితే కూడా ఫస్ట్ బాయిలింగ్ పెట్టేసుకుంటున్నాను. మీరు స్కిన్ తీసైనా బాయిల్ చేసుకోండి పొటాటోస్ని, లేదు అంటే స్కిన్తో కూడా అయినా బాయిల్ చేసుకోండి. ఉల్లగడ్డ అయితే ఉడికిపోయిన తర్వాత పైన స్కిన్ అయినా తీసేసుకోవచ్చు. స్కిన్ తీసేసి మనము బాయిల్ చేస్తే చాలు, అంత మంచి టేస్ట్ ఏది ఉండదు, వాటర్ అంతా ఎక్కువ తీసేసుకుంటుంది. అందుకని స్కిన్తో కూడానే బాయిల్ చేయండి. నేనైతే ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇది మొన్న అయితే షార్ట్స్లో పెట్టాను. ఆయిల్ బాటిల్కి ఉండేటువంటి సీల్ తీసేస్తాం కదా మనము, దాన్ని పారేయకుండా మీరు దాని లోపలే గుచ్చారంటే చాలు, ఆయిల్ అనేది అయితే ఎక్కువ పడిపోకుండా కొంచెం తక్కువే పడుతుంది. ఇన్ని రోజులు అయితే నాకు తెలియక పారేస్తూ ఉండేదాన్ని. అలా పెట్టడం వల్ల అయితే ఆయిల్ మనం ఎంత పోస్తున్నామో అంతవరకే పడుతుంది, ఇంకా తర్వాత పక్కకు కూడా ఏది రావడం లేదనమాట. ఇంతకుముందు అయితే అంతా బయట దాకా వస్తూ ఉండేది. నేను పేపర్ టవల్ పెట్టి అయితే ప్రతిసారి తుడుస్తూ ఉండాల్సి ఉండింది. ఇప్పుడైతే అసలు ఏమీ బయట కూడా అవడం లేదు. నాకు ఎంత కావాలో అంత వంచేసుకొని మిగతా అయితే లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ టిప్ అయితే మాత్రము చాలా బాగుంది, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నాకు ఈ టిప్ అయితే కిచెన్లో కన్నా దేవుడి దగ్గర అయితే ఎక్కువగా యూజ్ అవుతుంది. దేవుడికి దీపం పెట్టేటువంటి ఆయిల్కి అయితే ఎక్కువగా బయట వచ్చేస్తూ ఉంది. తుడవడం కూడా కొంచెం కష్టంగా ఉండిందనమాట, కింద కూడా పడుతూ ఉండేది డ్రాప్స్ లాగా. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేకుండా ఉంది. కోడిగుడ్డు వంకాయ పులుసు చేయడం కోసం అయితేనేమో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అయితే యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని అయితే గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం సన్నగా పొడుగ్గా కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అయితే నేను సాల్ట్ వేసి ఏమీ మగ్గించాను, అందుకనేసి మూత పెట్టేసి అయితే మగ్గిచ్చేస్తున్నాను. ఈ పొటాటోస్ అయితే కూడా బాయిల్ అయిపోతూ ఉన్నాయి. ఇప్పుడు పొటాటోస్ బాయిల్ చేసినటువంటి స్టీల్ గిన్నెకైతే పైనటువంటి లిడ్ అంత బాగాలేదనమాట. ఎప్పుడైనా బాయిల్ వస్తుంది అంటే చాలు లిడ్తో కూడా ఊగిపోతూ ఉంటుంది. వాటర్ అనేటివి కూడా కొంచెం బయట ఎక్కువగానే వచ్చి పడిపోతాయి. ఇప్పుడు రైస్ వండేటువంటి గిన్నె ఉంది కదా, దానికైతే లిడ్ కొంచెం లోపల దాకా వెళ్తుంది. ఇలా వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే వాటర్ అనేటివి కొంచెం బయట వస్తాయి. కాకపోతే లిడ్ అయితే ఏమీ ఊగదు, గట్టిగానే ఉంటుంది. ఎక్కువ మంది ఫస్ట్ ఎగ్స్ యాడ్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేసి బాయిల్ చేస్తారు కదా, నేనైతే అలా ఏమీ బాయిల్ చేయను. ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకుంటాను, దాని లోపల అయితే ఎగ్స్ పెడతాను అనమాట. ఇలా చేయడం వల్ల అయితే ఎగ్స్ అనేటివి ఓవర్గా ఏమీ కుక్ అవ్వవు. మనకి ఎంతవరకు కుక్ అవ్వాలో అంతవరకే కుక్ అవుతాయి. లోపల ఉండేటువంటి ఎల్లో సోన్ ఉంటుంది కదా, దానికైతే కలర్ ఏమీ చేంజ్ అవ్వదన్నమాట. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. చింతపండు కూడా అయితే మైక్రోవేవ్లో ఒక 30 సెకండ్స్ బాయిల్ చేసేసుకొని చింతపండు రసం అయితే తీసేసుకున్నాను.
ఇంకైతే నేను టమాటోస్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను, వాటిని కూడా అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం కుక్ అయితే సరిపోతుంది. మనకు తినేటప్పుడు ఆనియన్స్ తగులుతూ ఉంటేనే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను పులుసులో అయితే ఉప్పు యాడ్ చేశాను, పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇంకా దీనిలో మసాలాలు అయితే ఇంకేమీ యాడ్ చేయను. మీకు పులుసు అనేది కొంచెం తిగ్గా రావాలి అంటే బియ్యం పిండి అయినా నీళ్ళలో కలిపి యాడ్ చేసుకోండి. నేను ఆనియన్స్, టమాటోస్ ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను కాబట్టి మాకైతే పులుసు బాగానే వచ్చేస్తుంది. ఇంకైతే నేను బియ్యం పిండి కానీ శనగపిండి కానీ ఏమీ యాడ్ చేయను. ఈ టమాటోస్ కూడా కొంచెం మెత్తగా చేసేసుకుంటే గ్రేవీలో కూడా థిక్నెస్ వస్తుంది. అందుకనైతే మెత్తగా చేసేస్తున్నాను టమాటోస్. మీరు కావాలంటే గ్రైండ్ చేసైనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు, ఆ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయినాయి. రైస్ కూడా అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేస్తుంది, లాస్ట్లో ఉందన్నమాట. ఇలా తింటూ వంట చేస్తుంటే అసలు ఈరోజు నేను వంట చేశానా అన్న డౌట్ అయితే వచ్చింది. ఇప్పుడైతే గ్రేవీ బాగా కుక్ అయిపోయింది. దీనిలో చింతపండు పులుసు కూడా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు వాటర్ అయితే ఏమీ ఎక్కువగా యాడ్ చేయొద్దు. వంకాయ ముక్కలు కూడా కట్ చేసి పులుసులో యాడ్ చేసి కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తే వంకాయ ముక్కలు అనేటివి పైనే తేలుతూ ఉంటాయి, అంత బాగా కుక్ అవ్వవు. దాంతోపాటు వాటర్ టేస్టే వస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ అయితే ఇప్పుడు గ్రేవీలో కొంచెం సేపు కుక్ చేసుకోవాలి, దాని తర్వాతనే వాటర్ అయితే యాడ్ చేయాలి. ఈరోజైతే నేను పొడవుగా ఉంటాయి పర్పుల్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, అవైతే యాడ్ చేసేసాను. ఇవైతే మనకు కుక్ అయినట్టే అనిపించవు, కాకపోతే బాగా కుక్ అయిపోయి ఉంటాయి. ఎక్కువసేపు కనుక కుక్ చేస్తే మీకు వంకాయలు అయితే పులుసులో కలిసిపోతాయి, అందుకని జాగ్రత్తగా అయితే కుక్ చేసుకోవాలి. మాకు వంకాయలు అనేటివి కనిపిస్తూ ఉండాలి, అందుకని అయితే నేను ఒక 75% 80% కుక్ చేస్తాను అంతేను, మిగతా ఆ వేడికే కుక్ అయిపోతాయి. ఇప్పుడైతే నేను ఎగ్స్ కూడా ఒకసారి హాట్ వాటర్లో తీసేసి నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసి పెట్టేశాను. ఫస్ట్ పొటాటోస్ అయితే స్కిన్ తీసేద్దాం అనుకున్నాను, అవైతే చాలా వేడిగా ఉన్నాయి, అందుకని వీటిని పక్కన పెట్టేసి ఎగ్స్కి అయితే పైన తొక్కంతా తీసుకుని అయితే వచ్చేస్తాను. ఈ లోపల అయితే ఈ పొటాటోస్ కూడా చల్లారిపోతాయి, పులుసు అయితే కూడా కొంచెం కుక్ అవుతుంది. వంకాయ ముక్కలు అనేటివి ఒక 50% కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఎగ్స్కి అయితే సైడ్స్ అంతా ఘాట్లు పెట్టేసుకొని యాడ్ చేసుకుంటాను. దీనిలో కొన్ని వాటర్ అయితే కూడా యాడ్ చేస్తాను. మనకు గ్రేవీ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకేసారి అయితే ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెం వాటర్ యాడ్ చేసి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. పులుపు అనేది మళ్ళీ తక్కువ అయిపోతుందేమో, అందుకని ఇప్పుడు అయితే ఒకసారి చెక్ చేస్తాను. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువగా ఉన్నట్టు అనిపించింది, ఇంకొంచెం వాటర్ అయితే కూడా యాడ్ చేసుకోవచ్చు అనిపించింది అనమాట. సాల్ట్ కొంచెము వాటర్ కొంచెము యాడ్ చేసుకొని అయితే ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం టు స్లో ఫ్లేమ్లో అయితే ఒక 10 మినిట్స్ బాయిల్ చేసేస్తాను.
వంకాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెల్లో వంట చేసేటప్పుడు అయితే మనం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి వంట చేసేసి ఇంక మిగతాదంతా స్లో ఫ్లేమ్లో పెడితే చాలు, ఆయిల్ అయితే పైకి వస్తుంది. అలా కాకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వంట చేసేస్తున్నాము అంటే అసలు ఆయిల్ అనేది అయితే పైకి ఏమీ రాదు. మీరు ఎంత ఆయిల్ వేసా కానీ ఆ కర్రీలో ఆయిల్ వేసినట్టే అనిపించదు అనమాట. ఈ కర్రీ అయితే తీసేసి ఇంకో గిన్నెలో వేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇదే ప్యాన్లోనే పొటాటో ఫ్రై అయితే కూడా ప్రిపేర్ చేసేస్తాను. మళ్ళీ ఇంకొక ప్యాన్ ఎందుకులే తీయడము అని చెప్పి ఇందాకటి నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎట్లాగో అదే ప్యాన్ కడిగేసుకోవచ్చు, ఇంకా నాకు ఈజీ అయిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కొంచెం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి, కొంచెం ఆవాలు, కొంచెం అయితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం గార్లిక్ పీసెస్, కొంచెం ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. ఒక 2 గ్రీన్ చిల్లీస్, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. పొటాటోస్ని అయితే మీరు కావాలంటే మెత్తగా అయినా చేసేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం అలాగైనా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు పీసెస్ లాగా ఉండాలి అని చెప్పి అయితే అలాగే యాడ్ చేస్తున్నాను. మీరు కనుక మెత్తగా చేసేసి పొటాటో యాడ్ చేస్తే అది మీరు దోశలో పెట్టుకొని అయినా కూడా తినచ్చు. ఈరోజైతే మేము రైస్లో తింటున్నాం కాబట్టి పొటాటో పీసెస్ అయితే అలాగే ఉంచేస్తున్నాను. ఎప్పుడు అయితే నేను రెడ్ కలర్ పొటాటోస్ తెచ్చేదాన్ని, ఈసారి అయితే వైట్ కలర్ పొటాటోస్ తెచ్చాను. ఈ వైట్ కలర్ పొటాటోస్ అయితే చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. అందుకని అయితే ఇప్పుడు నేను కొంచెం పెద్ద పీసులాగే ఉంచాను. ఇక్కడ నేను మిక్స్ చేసేటప్పుడు అది మళ్ళీ చిన్నగా అయిపోతాయేమో అని చెప్పేసి. ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి. దీనిలో అయితే కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే పసుపు యాడ్ చేస్తున్నాను.
పులుసులోకి అయితే పొటాటో ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని అయితే ఈరోజు ప్రిపేర్ చేశాను అనమాట.
ఈ పొటాటో ఫ్రై చేసుకునేటప్పుడు అయితే మీరు రెడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి, ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఈ వైట్ ఆనియన్స్ అయితే గంటలు గంటలు కుక్ అవుతూనే ఉంటాయి అన్నమాట. అందుకని స్లోగా పెట్టి అయితే కుక్ చేయాలి. ఈ ఆనియన్స్ అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. దీనిలో అయితే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు వేసినటువంటి గ్రీన్ చిల్లీస్తో కారం సరిపోలేదు అంటే లాస్ట్లో కొంచెం మీరు చిల్లీ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీనిలో పొటాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. పొటాటోస్ యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ పొటాటోస్ అయితే కొంచెం గట్టిగానే ఉన్నాయి, అందుకని వీటిని అయితే ఇప్పుడు నేను గంటతో కొంచెం చిన్న ముక్కలాగా అయితే కట్ చేస్తున్నాను. అలా అని మరీ మెత్తగా అయితే ఏమి చేయడం లేదు, ఒక 2 పీసెస్ లాగా అయితే చేస్తున్నాను అనమాట. తినేటప్పుడు మనకు పీస్ అనేది కనిపించాలి. ఎక్కువ మంది పొటాటోస్ని అయితే కుక్కర్లో పెట్టేసి 2 విజిల్స్ 3 విజిల్స్ ఇస్తూ ఉంటారు. నేనైతే ఇట్లా ఓపెన్గా పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేస్తేనే పొటాటోస్ అనేవి అయితే ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. ఇంకా కుక్కర్లో పెట్టాల్సిన పని కూడా అయితే ఉండదు. నేను ఉడికిచ్చేటప్పుడు అయితే ఉప్పు ఏమీ యాడ్ చేయలేదు, అందుకని పొటాటో అయితే కొంచెం చప్పగా ఉంది. మీరు కావాలంటే ఉడికిచ్చేటప్పుడు ఉప్పు అయితే కూడా యాడ్ చేసుకోండి. నేనైతే టేస్ట్ చెక్ చేశాను, కొంచెం కారం తక్కువగా ఉంది అని చెప్పి అయితే ఇప్పుడు చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను.
ఈ పొటాటోస్ ప్యాన్లో వేసి కుక్ చేసేటప్పుడు అయితే మీరు ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకోవాలి. ఎక్కువగా పెడితే అది అంతా ప్యాన్కే అతుక్కోబోతుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక 5 మినిట్స్ అలాగే వదిలేస్తాను. ఉప్పు కారాలు అయితే పొటాటో కూడా తీసుకుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లోపల అయితే నేను ఇంకా కిచెన్ పక్కన గిన్నెలు ఉన్నాయి కదా ఇప్పుడు వచ్చినటివి, వాటినన్నిటిని కూడా అయితే నీట్గా కడిగేసుకుంటాను. మార్నింగే స్టవ్ కూడా తుడిచాను కాబట్టి ఇప్పుడు వంట చేస్తే ఏదో కొంచెం లోపల పడి ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే నీట్గా తుడిచిపెట్టేస్తున్నాను. ఇంక రేపు దాకా వంట చేసే పని ఉండదు, క్లీనింగ్ కూడా అయితే పెద్దగా ఏమీ ఉండదు. ఇంకేదో తిన్న గిన్నెలు మాత్రమే వస్తాయి కాబట్టి ఎక్కువైతే ఏమీ రావన్నమాట. ఇంకా రేపు మార్నింగ్ వరకు మనం ఇంకా గిన్నెలు కడగాల్సిన పని కూడా ఉండదన్నమాట. అందుకని అయితే ఇప్పుడు ఓపిక చేసేసుకొని నీట్గా అయితే కడిగి పెట్టేసుకుంటాను. ఇంకేదో ఒకటో రెండో గిన్నెలు వస్తాయి అంతేను. సింక్ అయితే కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి ఎన్ని వేసా కానీ లోపల అలాగే ఉండిపోతాయి. అందుకని ఇప్పుడైతే నేను పొటాటోని ఫైనల్గా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు వచ్చినటువంటి ప్యాన్ కూడా అయితే కడిగి పెట్టేసుకుంటాను. స్లో ఫ్లేమ్లో పెట్టి వండడం వల్ల అయితే చూడండి పొటాటో అనేది కొంచెం కూడా కింద అతుక్కోలేదు. ఇంకా కిచెన్ అంతా క్లీన్గా పెట్టేసుకుంటాను. ఆల్మోస్ట్ 11:30 దాకా అయితే అయిపోతుంది టైము. ఇంకా నా లంచ్ కూడా అయితే తినేస్తాను నేను. ఇప్పుడు స్టవ్కి అయితే సైడ్స్ అంతా తుడిచేసాను. ఇంకా మధ్యలో ఒకటే బ్యాలెన్స్ ఉందన్నమాట, కొంచెం కూడా అయితే క్లీన్ చేసేస్తాను. ఏదో ఒక ఆనియన్ కొంచెం కరివేపాకు ఏదో పడినట్టున్నాయి అంతేను, ఎక్కువగా అయితే ఏమీ పడలేదు. ఇంకైతే ఆ టవల్ కూడా తీసి పెట్టేశాను. కిచెన్ అంతా అయితే క్లీన్ అయిపోయింది. ఇంకైతే ఇప్పుడు నేను లంచ్ పెట్టుకొని తినేస్తాను. ప్లేట్లో సర్వ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ రైస్ అయితే పెట్టుకోకూడదంట, ఏదో ఒక కర్రీయో పచ్చడో ఏదో ఒకటి అయితే పెట్టుకోవాలంట. ఫస్ట్ అయితే నేను పొటాటో వేసేసుకుంటున్నాను, దాని తర్వాత అయితే వైట్ రైస్ పెట్టేసుకుంటున్నాను. నేను మార్నింగ్ నుంచి కొంచెమే తిన్నాను కాబట్టి ఆకలి ఎక్కువగానే వేస్తుందని చెప్పి కొంచెం అన్నం అయితే ఎక్కువ పెట్టేశాను. మనం మార్నింగ్ తినకుండా ఒకేసారి ఆఫ్టర్నూన్ తింటున్నామంటే ఒక 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటాము. మీరు డైట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే మార్నింగ్ ఏదో ఒకటి అయితే కొంచెం తినండి, అప్పుడే యూజ్ అవుతుంది. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.